నమస్కారం, నా పేరు Dr Shaguftha, నేను న్యాచురోపతి డాక్టర్ని. సమ్మర్ స్టార్ట్ అయిందండి. సమ్మర్లో చాలామందికి ఎండలు ఎక్కువ అవుతున్నాయి, ఏదైనా వడదెబ్బ తగులుతుందా, కొంతమందికి ఏం ఫుడ్ తినాలి, ఏం ఫుడ్ తినకూడదు, అసలు ఏది తింటే బాడీ ఓవర్ హీట్ అయిపోతుంది, ఏది తింటే బ్యాలెన్స్డ్గా ఉంటుంది బాడీ అనేది చాలామందికి క్వశ్చన్స్ ఉన్నాయి. ఈవెన్ మా దగ్గరకు వచ్చే చాలామంది పేషెంట్స్లో కూడా సమ్మర్ డైట్ చార్ట్స్ అడుగుతూ ఉంటారు. సో వాళ్ళందరి కోసం సమ్మర్లో ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే మనకి వడదెబ్బ లాంటి ప్రాబ్లమ్స్ కానీ, ఇప్పుడు సమ్మర్లో స్పెషల్లీ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే బర్డ్ ఫ్లూ కూడా వినే ఉంటారు. బర్డ్ ఫ్లూతో కూడా చాలా వైరల్ అవుతున్నాయి బర్డ్ ఫ్లూ ఇన్ఫెక్షన్స్ కానీ, అంటే ఇవన్నీ వైరల్ ఇన్ఫెక్షన్స్. ఇవన్నీ రాకుండా మనం ఎలా కాపాడుకోవాలి అంటే హెల్దీ లైఫ్ స్టైల్. సమ్మర్లో స్పెషల్లీ మనం ఏ ఏ ఫుడ్లు తీసుకుంటే సమ్మర్లో మనం కూల్గా బాడీని హైడ్రేటెడ్గా ఉంచుకుంటాం అనే దాని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. సో సమ్మర్లో మనం ఏం చేస్తాం, కామన్గా మనం కామ్ నార్మల్ సీజన్ల కంటే సమ్మర్లో ఎక్కువ వాటర్ తాగాలి. సో ఆటోమేటిక్గా తాగుతాం, దాహం వేస్తుంది కాబట్టి. కానీ మనం ఏంటి, ఒకటేసారి మార్నింగ్ మార్నింగ్ లేచిన వెంటనే వన్ లీటర్ తాగేవాళ్ళు కొంతమంది, కొంతమంది పగలంతా తాగకుండా మళ్ళీ సాయంత్రం పూట గుర్తొచ్చినప్పుడు వన్ లీటర్ తాగడం, ఈ ఇలాగా సడన్గా ఒకటేసారి ఎక్కువ ఎక్కువ వాటర్ తాగే వాళ్ళలో కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఇప్పుడు నేను ఒకటి ఎగ్జాంపుల్ చాలామందికి నేను చెప్తుంటాను. సో కొంతమంది మార్నింగ్ మోషన్ అవ్వదని చెప్పేసి డైరెక్ట్ వన్ లీటర్ వాటర్ తాగేస్తుంటారు. వన్ లీటర్ వాటర్ తాగి ఇటు అటు వాక్ చేసి మోషన్ పంపించేస్తుంటారు. సో అలా తాగే వాళ్ళలో క్రానిక్గా స్లోగా స్లోగా కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్, మనం మూడు పూట్ల ఫుడ్ ఒకటేసారి తింటామా? లేదు కదా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంకి తింటాం, లంచ్ టైంకి తింటాం, డిన్నర్ టైంకి తింటాం. సో మూడు ఒకటేసారి డంప్స్ అయితే చేయం కదా. సో అలాగే కిడ్నీకి కూడా ఓవర్గా ఒకటే లీటర్ ఒకటేసారి వాటర్ వేస్తే ఆ ఫిల్టరేషన్ దగ్గర మనకి కిడ్నీలో ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. సో కాబట్టి ఎప్పుడు వాటర్ని ఒకటేసారి కాకుండా ఇప్పుడు మనం చెప్పిన విధానంలో తాగితే, ఎస్పెషల్లీ సమ్మర్లో ఇలా తాగితే మనం ఎప్పుడు హైడ్రేటెడ్గా ఉంటాం. ఎలాగా, ఇప్పుడు మార్నింగ్ లేచినప్పటి నుంచి లెవెన్ వరకు వన్ లీటర్ తాగాలి. కొంతమంది లేచిన వెంటనే కొద్ది ఎక్కువ ఎక్కువ వాటర్ తాగేస్తుంటారు. సో అలా కాకుండా మార్నింగ్ నుంచి లెవెన్ వరకు వన్ లీటర్ వాటర్ని కొద్ది కొద్దిగా డివైడ్ చేసుకొని తాగాలి. Eleven to two one litre తాగాలి. ఇక two to four or five మధ్యలో వన్ లీటర్ తాగాలి. Or five to seven or eight వరకు ఒక half, seven hundred to eight hundred or one litre వరకు తాగాలి. సో చూసారా, మనం three and half to four litres వాటర్ని ఎలా డివైడ్ చేసి తాగామో. ఇలా తాగడం వల్ల కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రాకుండా అండ్ స్కిన్ హైడ్రేటెడ్గా ఉండి, చాలామందికి ఒక భయం ఉంటుంది, మనం బయటికి వెళ్తున్నాం వాటర్ తాగితే యూరిన్కి ఎక్కువ వెళ్ళాల్సి వస్తుందేమో, ఎందుకంటే మనము యూరిన్కి బయటకు వెళ్తే మళ్ళీ ఇన్ఫెక్షన్స్ వస్తాయని చెప్పేసి భయంతో ఆడవాళ్ళు ప్రత్యేకంగా ఎక్కువ వాటర్ తాగుతూ ఉంటారనమాట. సో అలా తాకపోవడం వల్ల కూడా వీళ్ళు యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్, ఇంకా రా రకరకాల సమస్యలు యూ మనకి మనకి సంభవిస్తూ ఉంటాయి. సో కాబట్టి అలా కాకుండా మనం రెగ్యులర్గా ఇలా డివైడ్ చేసుకుని వాటర్ తాగితే ఎక్కువ యూరిన్కి వెళ్ళరు.
అండ్ చాలామంది తాగిన వాటర్ కంటే ఎక్కువ యూరిన్కి వెళ్తున్నారన్న భయం ఉంటే మాత్రం మనం ఒక నాలుగు లీటర్ వాటర్ తీసుకొని దాంట్లో సోంపు కొద్దిగా, తమలపాకు కొద్దిగా, కొద్ది పుదీనా, కొత్తిమీర వేసుకొని లైట్గా మరిగించి ఫిల్టర్ చేసుకొని పెట్టుకోండి. అలా ప్రిపేర్ చేసిన వాటర్ని మార్నింగ్ నుంచి లెవెన్ వరకు one litre, eleven to two one litre, two to five one litre, five to seven or eight వరకు ఒక half litre to one litre వరకు ఇలా డివైడ్ చేసుకొని తాగితే మనం ఎక్కువ యూరిన్కి వెళ్ళాము. అండ్ మనం తాగిన వాటర్ బ్లడ్లో మంచిగా థిక్నెస్ పెంచకుండా బ్లడ్ డైల్యూటెడ్గా ఉండి, సో ఇలా డివైడ్ చేసుకొని వాటర్ తాగడం వల్ల స్కిన్ హెల్తీగా ఉంటుంది, ఫేస్లో పింపుల్స్ రావు అండ్ స్పెషల్లీ హెయిర్ ఫాల్ ఉండదండి. మనం ఎంత ఫుడ్ తింటున్నాం అనేది కాదు ఇంపార్టెంట్, మనం ఎంత వాటర్ తాగుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. మనం వాటర్ ప్రాపర్గా తాగితే స్కిన్ హైడ్రేటెడ్గా ఉంటుంది, ఫస్ట్ పాయింట్. సెకండ్, బ్లడ్ డైల్యూటెడ్గా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. అండ్ మూడో పాయింట్, వెయిట్ లాస్ అవ్వడానికి కానీ అండ్ మనం బాడీలో కూడా ఎవ్రీ సెల్ డీటాక్స్ అవ్వడానికి కూడా చాలా మంచిగా యూజ్ అవుతుంది అనమాట. సో వాటర్ని ఇలా తాగండి సమ్మర్లో. అండ్ ఎనీ సీజన్ మనం సీజనల్ వైజ్గా కొద్దిగా కొంతమంది బాడీని బట్టి హైట్ని బట్టి ఇంత క్వాంటిటీ అని తాగుతాం. బట్ సమ్మర్లో స్పెషల్లీ ఒక three and half to four litre must and షుడ్గా తాగాలి. ఎలాగో మనం లంచ్ తర్వాత మజ్జిగ తాగుతాము, డిన్నర్ తర్వాత మజ్జిగ తాగుతాము, అక్కడ కూడా ఒక హాఫ్ లీటర్ కవర్ అవుతుంది కాబట్టి so almost four and half వరకు మనం కవర్ చేసుకోవచ్చు వాటర్ని. అలా వాటర్ తాగుతూ అండ్ సమ్మర్లో ప్రత్యేకంగా ఫ్రూట్స్ విషయానికి వస్తే మ్యాంగో, మామిడికాయ తెలిసిందే, మామిడి పండ్లు కానీ మామిడికాయలు కానీ అద్భుతంగా దొరుకుతాయి, ఎక్కడైనా దొరుకుతాయి. సో అది కాన్ చాలామందిలో మామిడి పళ్ళు కొన్ని కొన్ని పా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్కి తినకూడదు, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్కి తినాలని చాలామందికి అపోహ ఉంటుంది. సో స్పెషల్లీ డయాబెటీస్ వాళ్ళలో మామిడికాయ తినాలా లేదా, తినాలి, డెఫినెట్గా మామిడికాయ తినాలి అంటా నేనైతే. ఎందుకంటే మామిడికాయల్లో ఉన్నంత న్యూట్రిషన్ మ్యాక్సిమం ఏ ఫ్రూట్లో కూడా అంత ప్రాపర్గా దొరకదు. సో మనకి విటమిన్ ఏ కానీ విటమిన్ కే కానీ అన్ని విటమిన్స్ ప్రాపర్గా దొరికేది ఒక మ్యాంగోలు. సో ఆ మ్యాంగోని మనము మనం ఏదైనా మితంగా తింటే ఎప్పుడు షుగర్ లెవెల్స్ కంట్రోల్లోనే ఉంటాయి, అమితంగా తింటే ఏదైనా పెరుగుతుంది, అది ఏ ఫ్రూట్ అయినా పర్లేదు. సో మ్యాంగో సీజన్లో మనము డయాబెటిక్ వాళ్ళు ప్రత్యేకంగా తినాలా లేదా అనే క్వశ్చన్లో ఉంటారు. సో కాబట్టి సో ఖచ్చితంగా తినండి, కానీ మితంగా తినండి, అమితంగా తినకండి. సో మితంగా మీన్స్ మనం క్వాంటిటీ ఆఫ్, ఇప్పుడు మనం మ్యాంగో తింటున్నాము అంటే మనం ఏం చేయాలి, ఎక్కడన్నా వైట్ రైస్ తింటుంటారు కొంతమంది, అవి తింటుంటారు, ఫ్రూట్స్ రిమై రిమైనింగ్ అన్నీ ఏవేవో తింటుంటారు. అవన్నీ తినడం కట్ చేసి మనకి ఇష్టమైన ఫ్రూట్ ఒక మ్యాంగో తినడం వల్ల ఇబ్బంది ఏమి లేదు. కానీ దాన్ని బట్టి కూడా మనం ఫుడ్ కూడా డివైడ్ చేసుకోవాలి. ఏవి షుగర్ని పెంచుతున్నాయి వాటిని కొద్దిగా కంట్రోల్ చేసుకుంటూ బ్రౌన్ రైస్ కానీ రెడ్ రైస్ కానీ తీసుకుంటూ మంచిగా ఆకుకూరలు వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకుంటూ, అండ్ మనం మ్యాంగో తింటున్నాం కాబట్టి డయాబెటిక్ని బాగా కంట్రోల్ చేయడానికి దాల్చిన చెక్క అద్భుతంగా పనిచేస్తుంది. సో మ్యాంగో సీజన్లో మనము డయాబెటిక్ వాళ్ళు మ్యాంగో తింటే ఒకవేళ సో విమిత అది ఎక్కువగా కాకుండా లిమిట్గా తినండి, ముందే చెప్తున్నాను. దాంతోపాటు దాల్చిన చెక్కని పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని మధ్యాహ్నం పూట లంచ్ తర్వాత మజ్జిగలో పావు స్పూన్ అంత, డిన్నర్ తర్వాత మజ్జిగలో పావు స్పూన్ అంత కలుపుకొని తాగితే సో మ్యాంగో వల్ల ఫస్ట్ డయాబెటిక్ లెవెల్స్ ఫ్లక్చుయేషన్ అవ్వవు. ఒకవేళ అయినా కూడా దాన్ని కంట్రోల్ చేయడానికి దాల్చిన చెక్క అద్భుతంగా పనిచేస్తుంది. సో కాబట్టి mango fruit and musk melon కూడా మంచిగా దొరుకుతుందండి. తర్బూజా అంటారు కదా, సమ్మర్లో బెస్ట్ ఫ్రూట్ తర్బూజా. స్కిన్ కూడా చాలా వాటరీ కంటెంట్ ఫ్రూట్ కదా, సో మనకి మంచిగా హైడ్రేటెడ్గా ఉండడానికి అండ్ కంటి సమస్యలు, కాన్స్టిపేషన్ సమస్యలు కూడా, ఎందుకంటే సమ్మర్లో మనం మ్యాక్సిమం వాటర్ తాగాలి, దాహం వేస్తుంది, వాటర్ తాగుతాం. కానీ కొంతమంది సో కావాలని ఇగ్నోర్ చేస్తారో మరి వాటర్ దొరక్క చేస్తారో తెలియదు, కానీ సో వాటర్ ప్రాపర్గా తాకపోతే మాత్రం వాళ్ళలో కాన్స్టిపేషన్ ప్రాబ్లం, మోషన్ టైట్ అయిపోవడము, పైల్స్ రావడము, ఫిస్టులా రావడము, ఆ మోషన్ పార్ట్ దగ్గర కొద్దిగా ఒక మంచిగా రెడ్గా ఫామ్ అయిపోయి ఉంటుంది, చాలా ఇబ్బంది పడుతుంటారు, కూర్చోవడానికి కూడా ఇబ్బంది పడుతుంటారు. ఆ ప్రాబ్లం రావడానికి మూల కారణం స్పెషల్లీ సీజన్ వైజ్గా, అంటే సమ్మర్లో మనం ప్రాపర్గా వాటర్ తాకపోతే ఆ చిన్న పేగు పెద్ద పేగుల్లో పే మొత్తం మలమంతా బాగా గట్టి మన పదార్థంలాగా పేరుకుపోవడం వల్ల మనకి కాన్స్టిపేషన్, పైల్స్ అవన్నీ వస్తాయి. సో కాబట్టి అలాంటి కాన్స్టిపేషన్ ప్రాబ్లం రాకుండా పేగుల్ని చల్లగా నీట్గా ఉంచడానికి కూడా అద్భుతంగా పనిచేసే ఫ్రూట్ ఏదన్నా ఉందంటే అది మస్క్ మిలన్, అంటే తర్బూజా అంటారు. అది కంటి సమస్యల్ని పోగొట్టడానికి, స్కిన్ హైడ్రేటెడ్గా ఉంచడానికి, మోషన్ సాఫ్ అవ్వడానికి, దాంతోపాటు మన స్కిన్ హెల్దీగా ఉండడానికి, యంగ్గా ఉండడానికి యాంటీ ఏజింగ్ ఫ్రూట్గా కూడా యూజ్ చేస్తామన్నమాట. సో తర్బూజా ఫ్రూట్ని అదే మస్క్ మిలన్ అంటారు. సో మళ్ళీ దాంతోపాటు వాటర్ మిలన్ ఫ్రూట్స్ వస్తుంటాయి మంచిగా, మనకి వాటర్ మిలన్ కూడా మంచిగా తీసుకోండి. దాంతోపాటు ముంజలు, తాటి ముంజలు అంటారు కదా, తాటి ముంజలు కూడా అద్భుతంగా దొరుకుతాయండి. చూసారా, మనం సమ్మర్లో దొరికే ఫ్రూట్స్ అన్నీ వాటరీ ఫ్రూట్స్ ఉంటాయి. సో అవి ఏమవుతాయి, మనం స్కిన్ని ఎప్పుడు హైడ్రేటెడ్గా ఉంచడానికి అండ్ స్కిన్లో ఉన్న మన బాడీలో ఎన్నో రకాల క్యాన్సర్స్ రాకుండా, మన బాడీలో చాలామంది బ్లడ్ థిన్నర్ ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారు, అవి కూడా మనము రెగ్యులర్గా మనం ప్రాపర్గా వాటర్ తాగి వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ని మనం రెగ్యులర్గా తీసుకుంటే బ్లడ్ ఎప్పుడు థిక్ అవ్వకుండా డైల్యూటెడ్గా మంచిగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మనము హెల్తీగా ఉంచుకోవచ్చు. చూసారా, మనం సమ్మర్ గురించి ఎంత డీప్ డిస్కషన్ చేసుకున్నామో. వాటర్ బాగా తాగాలి అండ్ ఫ్రూట్స్ బాగా తినాలి. కానీ ఒక లిమిట్లో ఒక ప్రాబ్లం ఉంటే అవి వద్దు అని అవాయిడ్ చేయాలని డాక్టర్స్ చెప్పినప్పుడు మనం మ్యాక్సిమం మన లెవెల్స్ని బట్టి, ఇప్పుడు డయాబెటిక్ వాళ్ళు అన్నీ తినకూడదు, వాళ్ళ లెవెల్స్లో హైలో ఉన్నాయనుకోండి కొన్ని అవాయిడ్ చేసేసుకుంటూ బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేసుకుంటూ కొద్దిగా తిన్నా దానికి రీప్లేస్మెంట్లో ఇంకేదన్నా మనం బ్యాలెన్సింగ్గా చేసుకుంటే సో వాళ్ళు కూడా అన్నీ తీసుకోవచ్చు. అలాగా సో పిల్లలతో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వాటర్ కంటెంట్ సమ్మర్లో స్పెషల్లీ వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ తీసుకోవడము. సో దాంతోపాటు కొద్దిగా మంచిగా మార్నింగ్ గో మనం చల్లని వాటర్తో స్నానం చేయడం సమ్మర్లో, నైట్ పడుకునే ముందు కొంతమందిలో సమ్మర్లో చెమటలు ఎక్కువ పట్టేస్తాయి కదా, సో సాయంత్రం స్నానం చేయకుండా పడిపో పడుకో మనం పడుకుంటే నిద్ర పట్టదు, దానివల్ల insomnia problems, stress stress related problems, anxieties కూడా వస్తాయి. కాబట్టి మనం సమ్మర్లో ప్రత్యేకంగా మార్నింగ్ లేచినప్పుడు చల్లని వాటర్తో స్నానం చేయడం, పడుకునే ముందు గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తే నిద్ర మంచిగా వస్తుంది, స్ట్రెస్ యాంగ్జైటీ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. సో సమ్మర్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు హ్యాపీగా తీసుకుంటూ అందరూ మంచి మంచి ఫ్రూట్స్, వాటర్ బాగా తాగుతూ ఆకుకూరలు బాగా తీసుకోండి. అండ్ ప్రత్యేకంగా ఏ సీజన్కి సంబంధం లేకుండా ప్రతిరోజు మనం చేయాల్సిన ఫిజికల్ యాక్టివిటీలో యోగా అండి. యోగా కంపల్సరీ రెగ్యులర్గా చేసుకోండి, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసుకోండి. దానివల్ల blood purification, more content of oxygen వెళ్ళేది మన దేని ద్వారా, ప్రాణాయామ ద్వారా. సో ప్రాణాయామ చేసుకుంటే మంచి ఆక్సిజన్ వెళ్తుంది, కార్బన్ డైఆక్సైడ్ ఈజీగా వదులుతాం కాబట్టి మనకి మంచిగా స్ట్రెస్ ప్రాబ్లమ్స్, యాంగ్జైటీస్, బరువు ఉన్న, థైరాయిడ్ ఉన్న, డయాబెటిక్ ఉన్న, బీపీ షుగర్లు, బీపీ ఉన్న, తర్వాత ఆడవాళ్ళలో పీసీఓడి ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఏమున్నా కూడా అవి మనము తగ్గించుకుంటూ అండ్ మనం ఇప్పుడు చెప్పిన ప్రక్రియలన్నీ చేసుకుంటే మాత్రం అద్భుతంగా పనిచేస్తాయి. సో కాబట్టి హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.